హాయ్ అండి. నిన్న మాకు హెలెన్ అనే Hurricane వచ్చింది. ఈ Hurricane చాలా పెద్దది. మామూలుగా ఫ్లోరిడాలోని ఎవ్రీ ఇయర్ కూడా హరికేన్స్ అన్నవి వస్తూ ఉంటాయి. కాకపోతే అవి ఎప్పుడు లెవెల్ 1, 2 అలానే ఉంటాయి. కానీ నిన్నొచ్చిన Hurricane లెవెల్ 4 అండి. లెవెల్ 4 అన్నది ఎక్కువ అండి. అందువల్ల ఇల్లులు పడిపోవడం, మునిగిపోవడం కూడా జరిగాయి. దేవుడి దయ వల్ల మేముండే జోన్ సముద్రానికి దగ్గరగా లేకపోవడం వల్ల మాకేమీ కాలేదు. ఈ పడిపోయిన ఇల్లులన్నీ కూడా జోన్ ఏ, బి, సి కింద వచ్చాయండి. ఈ జోన్లో ఉండే వాళ్ళని గవర్నమెంట్ ముందుగానే ఖాళీ చేయించేసింది, ప్రాణ నష్టం జరగకుండా ఉండాలని. గాలులు కూడా ఎక్కువగా వీచాయండి. గంటకి 100 కిలోమీటర్ల వేగంతో వచ్చాయి. హుదూత్లోని మనకి ఎలాగైతే చెట్లు అన్నీ ఎలా పడిపోయాయో, ఎంత గాలి వచ్చిందో అంతకన్నా ఎక్కువ గాలి వేసింది ఇక్కడ.
ఇలాంటి చెప్తారు బాగా.
ఇక్కడుండే ప్రజలు ఈ విపత్తు నుండి తేలుకోవడానికి చాలా రోజులే పడుతుంది. మన ఛానల్స్లో కూడా చూసే ఉంటారు మీరు, న్యూస్ ఛానల్స్లోని ఫ్లోరిడాలోని ఎంత పెద్ద తుఫాను వచ్చిందో. ఈ వీడియోలో చూపిస్తున్న ప్లేసెస్కి అయితే మేము చాలాసార్లు వెళ్ళాము. బీచ్కి, ఇంకా చాలా హౌసెస్, పార్క్స్కి చూడడానికి వెళ్తూ ఉంటాము మేము.
చూపించు ఎక్కువ వాటర్ పడిపోయింది.
అలాంటిది సడన్గా ఇలా వీడియోస్లో చూసేసరికి కొంచెం బాధగానే అనిపిస్తుంది మాకు కూడాను. ఎంతో అందమైన ప్రదేశాలు ఇలాగా తుఫాను వలన అల్లకల్లోలం అయిపోయాయి. ఇదంతా కూడా ఒక నైట్లో జరిగిందండి. ఇంకా మేము ఉదయము మన గార్డెన్ ఎలాగుందని చూడడానికి బయటకు వెళ్తే కొన్ని మొక్కలు పడిపోయాయి. అప్పుడు మాకు అనిపించింది, మనకి 2, 3 మొక్కలు పడిపోతేనే మనం బాధపడుతున్నాం కదా, అలాంటిది వాళ్ళకి ఇల్లులు పడిపోయాయి, ఇంట్లోకి నీరు వచ్చేసింది, ఇంటిని వదిలేసి వేరే ప్లేస్కి వెళ్ళిపోయారు, వాళ్ళు ఎంత బాధపడతారో అనిపించింది. ఒక్కసారి ఆలోచించండి, ఇలాగ ప్రకృతి విపత్తు వచ్చినప్పుడు రైతులు ఎంత నష్టపోతారు. ఇంకా మేము ఉండే ప్లేస్లోనైతే ఎక్కువ వర్షం పడకపోయినా గాలి ఎక్కువగానే వచ్చిందండి. ఆ గాలికి కొన్ని మొక్కలు అయితే వంగాయి. బొప్పాయి మొక్క అయితే పడిపోయింది సగానికి. ఉసిరి మొక్క కూడా కొన్ని కొమ్మలు విరిగిపోయాయి. Hurricane వస్తుందని ముందుగానే తెలిసి కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకున్నామండి. కరెంటు పోతుందేమో అని చెప్పి ఫుల్గానే ఫోన్స్కి ఛార్జింగ్ పెట్టుంచాము. ఫుడ్ కూడా ముందుగానే కొని పెట్టుకున్నాము. కారు కూడా ఫుల్ ట్యాంక్ చేయించాము. సేఫ్ సైడ్కి ఎక్కువ మన వరకు వస్తే వేరే ప్లేస్కి మూవ్ అవ్వాలి అనే ఉద్దేశంతో పాస్పోర్ట్లు అన్నీ కూడా రెడీగా పెట్టుకున్నాము. అంటే ఎప్పుడు ఒకేలా ఉండదు కదా, మనం ఒక్కొక్కసారి కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే ఆ టైంకి మనకి హెల్ప్ అవుతాయి. ఫ్లోరిడాలో ఉండేవాళ్ళు ఇంటికి ఇన్సూరెన్స్ అయితే కంపల్సరీగా కట్టుకుంటారు. ఎందుకంటే ఇలాంటి హరికేన్స్ వచ్చినప్పుడు ఇంటికి ఏమైనా ప్రాబ్లం అయితే రికవరీ అవ్వడానికి ఈజీగా ఉంటుందని. ఇలాంటి తుఫాన్లకి ఇంటికి చుట్టూరా ఉండే విండోస్కి షట్టర్స్ ముందుగానే పెట్టేసుకుంటూ ఉంటాము. ఎందుకంటే ఎక్కువ గాలులు వచ్చినప్పుడు ఆ విండోస్ పగలకుండా ఉండాలని.
స్కూల్స్ కూడా క్లోజ్ చేసేసారండి ఈ Hurricane రావడానికి 2 డేస్ ముందు నుండి. ఫ్లోరిడాలోని అన్నీ బాగుంటాయండి. ఒక్క Hurricane వల్లే కొంచెం మేము భయపడతాము. ఇల్లులు బాగుంటాయి, ప్లేస్ బాగుంటుంది, బీచ్ ఉంటుంది. indians కి నచ్చే ప్లేసెస్లోని ఫ్లోరిడా కూడా ఒకటి. ఈ వెదర్ సేమ్ సౌత్ ఇండియాలోని వెదర్ అయితే ఎలా ఉంటుందో అలాగే ఉంటుందండి. చాలా వరకు అమెరికాలోని పెద్దవాళ్ళు జాబ్ అయిన తర్వాత, రిటైర్ అయిన తర్వాత ఫ్లోరిడాలోనే సెటిల్ అవ్వడానికి ఇష్టపడతారంటండి. అంత బాగుంటుంది ఫ్లోరిడా.